అందరికీ శుభోదయం. నా పేరు వంశిక. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను విభక్తుల గురించి చెప్పబోతున్నాను. వాక్యంలోని పదముల మధ్య అర్థ సంబంధాన్ని తెలియచేసేది విభక్తులు అంటారు. విభక్తులు 8 రకాలు. డూము వులు ప్రథమ విభక్తి. నిన్ను లన్ కూచి గురించి ద్వితీయ విభక్తి. చెతన్చెన్ తోడంతోన్ తృతీయ విభక్తి. కొరకున్కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. అందున్నన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ధన్యవాదాలు.